ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు. చంద్రగిరి నియోజకవర్గం పాడిపేట పంచాయతీలోని శేషాద్రినగర్ నుంచి నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయినటువంటి పులివర్తి నాని సమక్షంలో యాభై కుటుంబాలకు పైగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. ఈ కార్యక్రమంలో పులివర్తి నాని మాట్లాడుతూ పంచాయతీ కావాల్సినటువంటి సదుపాయాలన్నీ తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. పాడిపేట పంచాయతీ శేషాద్రినగర్ నుంచి గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినా కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, ఆ పార్టీలో పనిచేసినటువంటి దాదాపు యాభై కుటుంబాలకు పైగా తెలుగుదేశం పార్టీని ఆశ్రయించగా ఆ పార్టీ సాదరంగా ఆహ్వానించడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాటిపేట పంచాయతీ ప్రధాన కార్యదర్శి రవికుమార్, శ్రీనివాసులు, కళావతి, కమలాకర్ రాజు, లక్ష్మి, ఆనందనాయుడు, ప్రకాష్ యాదవ్, శివనాయుడు, గంగినాయుడు, మోహన, అశోక్, వెంకటలక్ష్మి తదితర తెలుగుదేశం పార్టీ అభిమానులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నారు.
అన్న ఒకటే మీరు కూర్చోండి. కొత్తగా చేరే వాళ్ళు లేరంటే మీరు ఎవరైనా సరే పార్టీలో నమ్మకంతో మీరు వస్తున్నారు, పార్టీ కూడా అదే విధంగా మీ మీద కమిట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కానీ ఇదే సమయంలో పార్టీలో చేరేటప్పుడు ఎందుకంటే ఒక స్థిరత్వం అనేది ఉండాలి తెలుగుదేశం పార్టీలో. మనం ఇప్పుడు చేరినాము అంటే వాళ్ళు చేరినారు, మళ్ళీ రేపొద్దున వాళ్ళు ఎవరో బెదిరించేసినారు, మళ్ళీ మమ్మల్ని ఏదో పెరుక్కొని లాక్కొని పొడుస్తున్నారు, దానివల్ల మేము అట్ట పోవాల్సి వచ్చింది ఇట్ట పోవాల్సిందని చెప్పేసి ఆ మాదిరి ఆడే దానివల్ల ప్రయోజనం లే. ఒక స్థిరత్వం అనేది ముందు మన మనసులో ఒక అభిప్రాయం ఉండాలి, ఖచ్చితమైన అభిప్రాయం. తెలుగుదేశం ఇప్పుడు అధికారంలో రాబోయేదని ఏ ఎవరిని అడిగినా చెప్పేస్తారు రాబోయే తెలుగుదేశం అనేసి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం గ్యారంటీ.
కూర్చోమా దస్తా కూర్చోమా.
మీ మనసులో వచ్చి ఆ విధంగా స్థిరత్వం ఉండి మీ మనసులో స్టెబిలిటీ ఉండిందంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా పార్టీ ఇన్ఛార్జ్ కాడి నుంచి మేము మండల పార్టీ ప్రెసిడెంట్ మేము అందరూ నాయకులు కూడా మీ వెనకాల మేము ఉంటాం. మీకు ఏం జరిగినా కూడా సరే ముందు మీరు అదే విధంగానే నాయకుడి మీద అభిమానము విధేయత అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇదే కానీ టీ తాగేమా?
వారి నాయకత్వంలో పనిచేసే దానికి వచ్చిన దానికి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. తెలుగుదేశం పార్టీలో టీషా చెప్పినట్లు ఈరోజు మనం అందరూ అందరూ నాతో మాట్లాడిన డాక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా నా గురుకృష్ణ అంతా ఉన్నారు. మనం ఈరోజు పార్టీ పైన నా పైన నమ్మకంతో వచ్చిన దానికి మీకైతే ఎటువంటి హాని జరగదు, మీకు జరగదు. ఈరోజు జాయిన్ అయిన తర్వాత మళ్ళా నైట్కో రేపు ఎవరైనా బెదిరిస్తే కూడా మనం బెదరాల్సింది. దానికి ఏంటంటే నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాళ్ళు మీకేం చేయరు. రేషన్ కార్డు ఇప్పి లేనోడు, ఇల్లు లేనోడు అని ప్రకాష్ చెప్పండి. మీరు మీరు ఎలాగ
వచ్చేది
మునే. ఈరోజు పాడిపేట హౌసింగ్ కాలనీ నుంచి అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టిన ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గతంలో ఉన్నప్పుడు లభించినటువంటి పథకాలు, ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జరుగుతున్న అన్యాయాలు చూసి వాళ్ళు మన దగ్గర తిరిగి తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. వీళ్ళు తెలుగుదేశం పార్టీ వీళ్ళకి ఎప్పుడు అండగా ఉంటుంది. ఈ పాడిపేట హౌసింగ్లో సంబంధించి వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా తెలుగుదేశం రేపు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాం. అధికారులు చేస్తే సరే, చేయకపోతే ఎలక్షన్ అయిన వెంటనే, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ పాడిపేటలో ఉండే వాళ్ళ హౌసింగ్ కాలనీ అందరికి కూడా అవన్నీ కూడా ఆ అక్కడ కావాల్సినటువంటి వసతులను కూడా సమకూరుస్తామని కూడా తెలియజేసుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే ప్రతి ఒక్క మహిళకి తెలుగుదే మహి ప్రతి ఒక్క మహిళా అభ్యర్థి సారీ ప్రతి ఒక్క మహిళకు కూడా ఆర్టీసీ బస్సు ఆంధ్ర మొత్తం తిరిగితే ఆర్టీసీ బస్సు ఫ్రీ. అదేవిధంగా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వబడతాయి. మన ఇంట్లో ఉండే స్కూల్ విద్యార్థులు ఎవరున్నా కూడా ఇందులుంటే అందరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబడతాయి. అదేవిధంగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ళు నిండిన వాళ్ళకి వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తారు. నలభై ఐదు ఏళ్ళు దాటినాక నాలుగు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ఇంట్లో ఎవరైనా చదువుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే మూడు వేల రూపాయలు, లేదా వాళ్ళు ఎవరైనా స్వయం ఉపాధి చేయాలంటే ఇరవై లక్షల రూపాయలు, రైతులకి ఇరవై లక్షల రూపాయలు, మన ఇంటికి ప్రతి ఇంటికి కూడా వాటర్ సదుపాయం ఇచ్చే పని, బీసీ రక్షణ అంటే ఇటువంటివన్నీ కూడా తేవటం జరిగింది. నిన్న చూశారు బీసీ దీంట్లో జయహో బీసీ విజయవాడలో జరిగిన చోట్ల ఏ విధంగా చంద్రబాబు నాయుడు బీసీ సోదరులకు చేశారో అదేవిధంగా అన్ని ఎస్సీ ఎస్టీ ఓసీ సోదరులకు కూడా అన్ని అన్ని వర్గాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతారు పథకాలు. ఈరోజు నమ్మి నా నాతోటి నాతో పాటు నడిచేదానికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వీళ్ళు నా పైన చూపించినటువంటి నమ్మకాన్ని ఒమ్ము కాకుండా రేపు గెలిచిన మూడు నెలల్లో ఆ పాడిపేట హౌసింగ్లో అన్ని వసతులు కూడా సమకూరుస్తానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేసుకుంటాను.